కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతము రిజర్వేషన్స్ ఇస్తుందని గట్టిగా చెప్తున్నాడు. దాని వెనకాల ఇప్పుడు ఎంతవరకు నిజం ఉంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
అదే నేను కూడా చూశాను. రేవంత్ రెడ్డి అదేవిధంగా మహేష్ కుమార్ను మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడిని కలిసి మేము మాట్లాడినప్పుడు వాళ్ళు గట్టిగా మేము దీన్ని చేస్తాము, ఫస్ట్ కులగణనను చేపట్టి తర్వాత ఈ నలభై రెండు శాతం స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు కల్పిస్తాము అని మాట ఇచ్చినట్టుగా జాజుల శ్రీనివాస్ గౌడ్ చెప్పటం జరిగింది. అయితే కాంగ్రెస్ మాటలు అంతగా పెద్దగా అంత సీరియస్గా అంత గట్టిగా మనం అనుకున్నట్టుగా మాట ఇచ్చినట్టుగా నిలబడుతున్న నిలబడుతుంది అనేది ఏమీ లేదు. అవి ఏదో బలమైన కారణాలు వచ్చి అనుకోని పరిస్థితులు ఏమన్నా ఉత్పన్నమైతే అవి జరగటానికి అవకాశం ఉంది. కానీ కాంగ్రెస్లో ఎప్పుడు ఏదైనా జరగటానికి అవకాశం ఉంది. అసలు కులగణన ఇంతకుముందే కేసీఆర్ సమగ్ర సర్వే నిర్వహించడం ద్వారా అది ఆల్రెడీ ఉంది, ఆ రిపోర్ట్ ఉంది. అది చాలా యాక్యురేట్గా ఒకే రోజు భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చి మొత్తం చాలా వివరంగా పటిష్టంగా ఉంది. చేయదలుచుకుంటే దాని ఆధారంగా పెంచవచ్చు. ఆ రిపోర్టు ఆధారంగా కూడా నలభై రెండు శాతమా, యాభై శాతమా, యాభై ఒకటిన్నర శాతం ఉంది అని చెప్పటం జరిగింది సమగ్ర సర్వే. దాని ప్రకారం కూడా ఇవ్వటానికి అవకాశం ఉంది. కాబట్టి అంతా డొంక తిరుగుడు కార్యక్రమాలకు మళ్ళీ కులగణన చేపట్టడం, ఒకవేళ కులగణన చేపట్టినా అది మళ్ళీ ఏ వారంలో ఒక రోజు సరిపోతుంది. అది ఒక డేట్ ఫిక్స్ చేస్తే ఒకటే రోజులో చేయటానికి అవకాశం ఉంది. మరి మా చేస్తామని చెప్తున్నారు. కులగణన చేసిన తర్వాత కూడా రిజర్వేషన్లు పెంచుతామని అంటే కూడా మళ్ళీ అడ్డంకులే ఉన్నాయి. అంత ఈజీ కాదు. ఈ కుల సమాజంలో అడుగు అడుగున మొత్తం అవాంతరాలే, అడ్డంకులే. ఇవన్నీ కూడా బీసీ సంఘాలకు తెలియవు చాలా విషయాలు. ఏంటిది అని అంటే ఊరికనే ఏదో అడగగానే మెమోరాండం ఇయ్యగానే మాట ఇయ్యగానే అయిపోతుంది అని చాలా నమ్మకంతో ఏదో అమాయకంగా మాట్లాడుతూ ఉంటారు. గతంలో కూడా మండల్ కమిషన్ అమలు చేసినప్పుడు కోర్టుకు పోయి ముప్పు తిప్పల పడితే మొత్తం ఏంటంటే తొంభై మూడు నుంచి అమలు అయింది. చాలా సంవత్సరాలు ఎనభై మొత్తం ఏంటనంటే ఎప్పుడో మండల్ కమిషన్ వేస్తే ఆ మండల్ కమిషన్ అంతా పక్కకు పెట్టడం జరిగింది. మురళీధర్రావు కమిషన్ ఇప్పటికీ దిక్కు దివానా లేదు. నలభై నాలుగు శాతానికి పెంచాలన్న రిపోర్టు పక్కన పడేసే ఉంది. కాబట్టి ఇప్పుడు రేపు జీవో పెంచి కులగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం పెంచుతున్నట్టుగా జీవో ఇస్తుంది. జీవో ఇవ్వగానే మళ్ళీ అగ్రకులాలు ఏదో కారణం సాకుతోటి ఏదో ఒక లోపం దొరుకుతుంది, మళ్ళీ కోర్టుకేస్తారు. యాభై శాతం దాటింది, నలభై రెండు శాతం ఇవి ఉన్నాయి, మళ్ళీ మిగతా ఎస్సీ ఎస్టీలు అవి కలిపితే ఏ అరవయో డెబ్బై ఒక ఏదో కారణంతో మళ్ళీ కోర్టుకు పోతారు. కారణంతో దాన్ని మళ్ళీ ఆపే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా అది చేతికొచ్చేంత వరకు, పంట చేతికొచ్చే వరకు ఏది సరిగా ఉండదు, ప్రభుత్వాలకు చిత్తశుద్ధి ఉండదు. కాబట్టి వీళ్ళకి ఏందనంటే బీసీ సంఘాలు మేము చెప్పగానే ఏదో చేసేస్తాయి, సిద్ధంగా ఉన్నారు, మేము ఆజ్ఞ జారీ చేస్తే వాళ్ళు శిరసావహించడానికి సిద్ధంగా ఉన్నారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ గతంలో బీసీ సంఘాలు ఎన్నో సమస్యల మీద పోయి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎన్ని సమస్యలు పరిష్కారం చేసింది? బడ్జెట్ పూర్తిగా తగ్గిపోయింది, బీసీల బడ్జెట్ ఇప్పుడు తగ్గిపోయింది. ఎమ్మెల్యే టికెట్లు కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ ఇచ్చింది, ఎంపీ టికెట్లు తక్కువ ఇచ్చింది, మంత్రివర్గంలో ఇద్దరికే ఇచ్చింది. ఏం పోరాటం చేస్తే మా మేము పోరాటం చేయటం వల్లనే ఇది జరిగింది అది జరిగింది అని రోజు చెప్పుకుంటున్నారు. ఇవన్నీ తగ్గిపోతున్నాయి కదా. బీసీలు ఎక్కడ పోరాటం ఉంది? ఏ అసలు ఎవరు ఎవరు వీళ్ళని పట్టించుకునే పరిస్థితి ఉంది? కాబట్టి ఇవన్నీ తెలియకుండా పాపం ఏదో మేము చేస్తే, మా విజ్ఞప్తి చేస్తే దాన్ని స్వీకరిస్తాయి అన్నట్టుగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ అది ఏమి లేదు. ఒకవేళ కులగణన చేసినా రాహుల్ గాంధీ కూడా కులగణన చే చేస్తాను సిద్ధం అంటున్నాడు. చేసి ఏం చేస్తాడు? నేను కులగణన చేసి చట్టసభలలో మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ రిజర్వేషన్లు ఇస్తున్నాము అని చెప్పాలి రాహుల్ గాంధీ. కులగణన సమస్య ఏంటిది అని అంటే బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వటానికి కులగణన చేపట్టాలి అనేది రాజ్యాంగం ఏర్పడ్డప్పుడు తెలియజేసింది. మరి రాహుల్ గాంధీ వెంటనే ఏం చెప్పాలి? నేను కులగణన చేపడతాను, బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇస్తాను అని చెప్పాలి, సైమల్టేనియస్గా చెప్పాలి. దీనికి దీనికి సంబంధించింది రాజకీయ రిజర్వేషన్లు. కానీ ఇప్పుడు దేశంలో కులగణన ఒకటే చేపడతాను అని అంటున్నాడు, కానీ రాజకీయ రిజర్వేషన్లు ఇస్తానని చెప్పటం లేదు. బీసీ సంఘాలకు ఏమీ అర్థం కాకుండా కులగణన చేస్తా అన్నాడు, కులగణన చేస్తా అన్నాడు అని అంటే మళ్ళీ రాజకీయ రిజర్వేషన్ల కోసం మళ్ళీ ఒక యాభై సంవత్సరాలు పోరాటం చేయాలి. కులగణన కోసం ఒక యాభై సంవత్సరాలు, మళ్ళీ రాజకీయ రిజర్వేషన్ల కోసం యాభై సంవత్సరాలు, మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ కోర్టుకు పోతే కోర్టు కొట్టేయటాలు, ఇవన్నీ మళ్ళా తతంగం మొత్తం బీసీల విషయానికి వచ్చినప్పుడు అన్నీ అవాంతరాలే, అన్నీ అడ్డంకులే, అన్నీ ఇవ్వదలుచుకున్నోళ్ళు. ఇప్పుడు ఏ కులగణన ఉందని రెడ్డి సామాజిక వర్గానికి కులగణన ఆధారంగా రెడ్డి సామాజిక వర్గానికి ఎన్ని ఎమ్మెల్యే టికెట్లని ఇస్తున్నారా? వెలమ వర్గానికి కులగణన ఆధారంగా ఇన్ని టికెట్లన్నీ ఇస్తున్నారా? అంటే అగ్రకులాలకేమో కులగణనకు సంబంధం లేకుండానే ఇష్టానుసారంగా టికెట్లు ఇస్తున్నారు, ఇష్టానుసారంగా ముఖ్యమంత్రులు ఇచ్చుకుంటున్నారు, ఇష్టానుసారంగా మంత్రి పదవులు ఇచ్చుకుంటున్నారు. బీసీల విషయానికి వచ్చేటప్పటికే కులగణనలు ఇవన్నీ ఎందుకు అవసరం ఉంది? వీళ్ళకి తెలియదా బీసీలు సుమారుగా ఎంతమంది ఉన్నారు? నలభై శాతం అనుకోండి. ఫస్ట్ నలభై శాతం ఏమనండి, కులగణన అక్యురేట్గా వచ్చేది వస్తుంది. ముందైతే నలభై శాతం టికెట్లు ఇవ్వచ్చు కదా కాంగ్రెస్ పార్టీ. రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ ఇస్తుంది, కులానికి మించి ఇస్తుంది, జనాభాకు మించి ఇస్తుంది. మరి బీసీలకు కూడా ఇయ్యమనండి. అసలు ఒక్క కులానికి ఇచ్చినంత లేదు. ఒక రెడ్డి సామాజిక వర్గానికి నలభై మూడు మంది ఎమ్మెల్యే టికెట్లు ఉంటే మొత్తం బీసీలు అందరూ యాభై శాతానికి కలిపి పద్దెనిమిది మంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అసలు చాలా విచిత్రకరము. ఇవన్నీ కూడా బీసీల విషయానికి వచ్చినప్పుడే కులగణన కావాలి, యాభై శాతం దాటొద్దు, అనేక రకాల కండిషన్లు ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి పార్టీల యొక్క అంతర్యాన్ని తెలుసుకోవాలి. వడ్డించేవాడు మన వాడుంటే ఇవన్నీ కూడా అవసరమే లేదు. అవలీలగా రెడ్డి సామాజిక వర్గము వెలమ సామాజిక వర్గానికి ఎట్లా పంపిణీ చేస్తున్నారో బీసీలకు కూడా అట్లా పంపిణీ చేయాలి. వీళ్ళ చేతుల్లోనే కదా, పీసీసీ అధ్యక్షులే వీళ్ళు, అదేవిధంగా పార్టీలే వీళ్ళ చేతులు ఉన్నాయి. వీళ్ళు టికెట్లు ఇస్తే ఎవరు ఆపుతారు? ఏ కోర్టు ఆపుతుంది? ఊరికే ఆ విధంగా ఇవ్వకుండా వాటి యొక్క వాళ్ళకి ఇవ్వటానికే ఇష్టం లేదు. కాబట్టి ఇన్ని రకాల సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయి. అమాయకంగా బీసీలంతా, బీసీ నాయకులంతా వాళ్ళు చెప్పిన దాంట్లో పట్టుకొని ఎవరో ఢిల్లీ నుంచి ఒక నినాదం క్రియేట్ చేస్తే ఇక దాన్ని ఆధారంగా చేసుకొని ఇలా నినాదం పట్టుకొని ముప్పై సంవత్సరాలు తిరుగుతూ ఉంటారు. వీళ్ళ అమాయకత్వానికి వాళ్ళు ఏదో సర్ది చెప్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో సర్ది చెప్తారు, ప్రభుత్వాలు సర్ది చెప్తారు, టైం గడిచిపోతుంది. ఆ విధంగా బీసీ సమాజానికే ఎక్కువ అన్యాయం జరుగుతుంది. కాబట్టి జరిగిన కులగణన జరుగుతుండొచ్చు, ఇక అందులో ఎన్ని రకాల లోపాలు ఉంటాయో, ఎన్ని ఎన్ని సమస్యలు ఉంటాయో అవన్నీ కూడా చూడాల్సిందే. ఒకవేళ తీస్తాడు, ఒక జీవో తీసి ఇష్యూ చేస్తాడు, కానీ ఆ తర్వాత మళ్ళీ కొత్త సమస్యలు పుట్టుకొచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు నా ఉద్దేశం.